ఇండియా డెవలపింగ్ కంట్రీ తెలుసా మీకు? అభివృద్ధి చెందుతున్న దేశం. అమెరికా, సింగపూర్, కొరియా ఇవన్నీ అభివృద్ధి చెందిన దేశాలు. మహిళలు అన్ని చోట్ల పనిచేస్తారు కాబట్టి ఆ దేశాలన్నీ అభివృద్ధి చెందినాయి. మన దగ్గర పని చేస్తలేరు కాబట్టి ఈ అభివృద్ధి చెందుతుంది. అంటే ఏమర్థమైంది? మహిళలు పనిచేస్తేనే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. అర్థమైందా బేటా? సరేనా? సో అందుకొరకే అన్ని కంట్రీ, సింగపూర్ కానీ, అమెరికా కానీ, కొరియా, సౌత్ కొరియా కానీ, ఇవన్నీ కంట్రీస్లో మహిళలు equal work force, equal, there is no difference at all. ఎప్పుడైతే మా దగ్గర మా అమ్మాయిలు అందరు పనిచేస్తారో ఆ రోజు ఈ భారతదేశం మంచిగా అవుతుంది, రైట్? ఆ రోజే డెవలప్ కంట్రీ అవుతుంది.
మహిళల అభ్యున్నతి వల్లనే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని కోరుట్ల నియోజకవర్గం శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ పేర్కొన్నారు. దేశ రాష్ట్ర స్థితిగతులపై బాలికల అభిప్రాయాలు తెలుసుకున్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో ముచ్చటించారు. ప్రధాన రహదారి నుండి కళాశాల వరకు రెండు వందల ఎనభై మీటర్ల దూరంలో ఇదివరకు మట్టి రోడ్డు ఉంది. గతుకుల రోడ్డు వల్ల విద్యార్థులతో పాటు బోధన సిబ్బంది తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. విషయం తెలుసుకున్న MLA doctor Sanjay C C road నిర్మాణ నిధుల విడుదలకు శ్రమించారు. ఉపాధి హామీ పథకం నుండి పదిహేడు లక్షల నిధులు మంజూరయ్యాయి. పన్నెండు ఫీట్ల వెడల్పుతో సీసీ రోడ్డు నిర్మాణం ఉంటుందని పంచాయతీరాజ్ అసిస్టెంట్ ఇంజనీర్ అభినవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన MLA Dr. సంజయ్కు కళాశాల ప్రిన్సిపాల్ సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు, ఎమ్మెల్యే అనుచరులు, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.